Hi friends, hello, welcome back to our channel. ఏంటి వీడియో అంటు అనుకుంటున్నారా? ఏం లేదండి, నవారా అయితే గుంజుతున్నాము. మీరైతే చాలామందికి అయితే ఇలా నవారా మంచాలు ఇవి తెలియకపోవచ్చు. సో పల్లెటూరులో అయితే చాలా వరకు ఈ మంచాలు అయితే యూజ్ చేస్తాము. ఈ మంచంలో అయితే మా నాయనమ్మ అయితే పడుకుంటుందండి. ఇది లూజ్ అయిపోయింది అందరు కూర్చోవడం వల్ల. అయితే ఆమె పడుకుంటే ఆమెకు నడుములు నొస్తున్నాయి అని చెప్పింది. అయితే నేను మా అమ్మ అయితే ఈ నవారా అయితే గుంజుతున్నాము. గుంజుతున్న గుంజాలి నవారా అయితే టైట్ చేయాలని మా బాబుని వేరే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇచ్చి వచ్చినామండి. కానీ వాడైతే అక్కడ అసలు ఉండలేదు, మళ్ళీ ఎమ్మటే వచ్చిండు ఏడుస్తున్నాను. ఆ పాప అయితే తీసుకొచ్చింది. మేము అలా నవారా టైట్ చేస్తుంటే మా వాడు చూడండి, వాడు కూడా అయితే టైట్ చేస్తున్నాడు. ఇక మళ్ళీ అయితే ఫోన్ దగ్గరికి అయితే ఉరికిండు, ఫోన్ పడేసిండు. నేను ఇంకా మళ్ళీ అయితే సెట్ చేశాను. వీడైతే వీడున్న మా పెద్ద అబ్బాయిని అస్సలు పని చేయనివ్వరండి. నేను ప్రతి వీడియోలో కూడా చూపిస్తున్నాను. మీరైతే చూస్తున్నారు కదా వాళ్ళైతే ఎంత ఇబ్బంది పెడుతున్నారో. కానీ నాకు తప్పదు కదా. సో ఒక పని అనుకుంటే అది ఖచ్చితంగా చేయాలి, ఎంత ఇబ్బంది అయినా కూడా చేయాలి కదా. మా నాయనమ్మనైతే ఇక బయటికి ఎత్తుక వెళ్ళమని చెప్పిన, కానీ వాడు ఏడుస్తున్నాడు, అయినా కూడా ప తప్పదు కదా. అయితే ఇది అంతా ఏమంటారు, అది బొంగు అన్నమాట మంచము. అది చెక్క మంచం కాదు కాబట్టి నవార మొత్తం ఒకటే దగ్గరికి వచ్చిందండి. సో ఫస్ట్ అయితే నేను మా అమ్మ అయితే అదైతే కొంచెం లూజ్ చేసి ఆ సైడ్స్కి మొత్తం అనేసి అని అన్నాము. ఇంకా తర్వాత అయితే టైట్ చేస్తున్నాం. మా అమ్మ అయితే కింద నుంచి టైట్ చేస్తుందండి, నేనేమో పైనుంచి గుంజుతున్నా నవారా. యాక్చువల్గా అయితే నాకు స్టూల్ మీద కూర్చుంటేనే మంచిగా టైట్గా అయితే గుంజొస్తుంది, చైర్ మీద అయితే అంత కంఫర్ట్గా లేదు. ఎందుకంటే స్టూల్ మీద కూర్చుంటే నా మోకాళ్ళు అనేవి ఆ మంచానికి ఆనుతాయి. అప్పుడు నా మోకాళ్ళతో గట్టిగా ఫోర్స్గా గుంజితే మాత్రం టైట్ అవుతుంది. ఇప్పుడు చైర్ మీద కూర్చొని అట్లా నా మోకాళ్ళు అయితే దానికి ఆనియలేకపోతున్నా, అందుకనే కొంచెం అయితే లూజ్గానే గుంజినాం. కానీ పర్లేదు, మా నాయనమ్మ కదా, ఇంత ఫోర్స్గా గుంజాల్సి వస్తుందండి అస్సలు. లాస్ట్ టైం ఇట్లనే గుంజినప్పుడు నేను ఒక్కసారి గట్టిగా గుంజేసరికి నవారైతే మధ్యలో తెగింది. అందుకే ఈసారి అయితే అంత గట్టిగా అయితే గుంజట్లేదు.
మా అమ్మకు కూడా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఆమె కూడా గుంజలేదండి. తనకు హ్యాండ్స్ ఫింగర్స్ అనేవి పట్టు ఇవ్వవు. సో మా అమ్మ కూడా కొంచెం అయితే అంత టైట్గా అయితే గుంజలేదు. మళ్ళీ వచ్చిండు మా చిన్న బాబు, ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా వచ్చిండు. చూడండి ఎలా చేస్తున్నారు, అస్సలు గుంజనివ్వరు. గుంజుతుంటే వాడు మధ్యలో ఎక్కుతున్నాడు. ఇక మా పెద్ద అబ్బాయి అయితే వచ్చి మంచంలోనే పడుకుంటాడు. వాడు చూడండి ఎలా చేస్తున్నాడు మా పెద్ద అబ్బాయి కూడా. ఊరికే ఫోన్కే చూస్తున్నారండి, ఫోన్ పడేయాలని చూస్తున్నారు. అది చూడండి మా అమ్మనైతే వాడు ఎట్లా చేస్తున్నాడో మా పెద్ద అబ్బాయి నా వారనైతే మా అమ్మ చుట్టూ తిప్పుతున్నాడు. ఇంకా చాలా తిప్పిండండి. నేనైతే అది అదైతే నేను డిలీట్ చేశాను.
హాయ్ హాయ్. ఏయ్ లేదా లేదా
వీడియో ఎందుకో క్లారిటీగా రాలేదండి,
ఉంచలేదే తల్లి.
కానీ ఈ వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూస్తారని అయితే ఖచ్చితంగా చూసే వాళ్ళు కొంతమంది ఉంటారని అప్లోడ్ చేస్తున్నా. ఏమనుకోకండి, వీడియో అయితే కొంచెం క్లారిటీగా లేదు.
కోతి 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 బాబు అవద్దు కోతి అవద్దు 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 అవద్దు
నాకెవరు అంటే నార్మల్గా బయట వీడియోస్ తీయడానికి, ఏమైనా ఎడిటింగ్ చేయడానికి, వీడియోస్ తీయడానికి మెయిన్ నాకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరండి.
కోతి
నేను మీషోలో ఒక స్టిక్ అయితే తీసుకున్నాను, మామూలుగా సెల్ఫీ స్టిక్ లానే ఒక స్టాండ్ లాగా ఉంది. అదైతే అసలు ఏమన్నా బాగాలేదండి. కొంచెం ఈ what watch hour దగ్గరలోకి వస్తే కొత్త ప్రోడక్ట్ ఒకటి కొత్తది మంచి స్టాండ్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను. వాచ్ అవర్ అయితే పెరగట్లేదు, ఇంట్రెస్ట్ పోతుంది. సో ఆ స్టాండ్ తీసుకుంటే పెద్ద స్టాండ్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా అండి. నార్మల్గా ఇది మీషోలో ఆర్డర్ చేసేటప్పుడు నాకు ఇంత పెద్ద స్టా అంటే పెద్ద స్టాండ్తో అయితేనే మంచిగా వస్తుంది అని తెలీదు, అందుకే తెలియకుండా ఇదైతే పర్చేస్ చేశాను. ఏదో నాలుగు రోజులు అయితే వాడి మూలకేయచ్చు అని వాడుతున్నానండి. ఇంకా ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకా నెక్స్ట్ నిలువుగా గుంజాలి. మా బావ అయితే బయట అయితే ఏడుస్తున్నాడు. మీలో ఎవరికైనా ఇలా నులక మంచాలు, నవార మంచాలు ఉన్నాయా? లే మీరు కూడా ఇలాగ గుంజారా ఎప్పుడైనా? కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు మాకైతే ఒక త్రీ ఉన్నాయండి. ఇక లూజ్ అవుతూ ఉంటే టైట్ చేసుకుంటూ ఉంటాం. ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇట్లా మళ్ళీ అది మొత్తం కంప్లీట్గా ఇప్పి అయితే మళ్ళీ వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా అయితే మళ్ళీ నవారైతే అల్లుకుంటాము.
సో నాకు చైర్లో కూర్చుంటే గుంజరాట్లేదని ఇలా మోకాళ్ళ మీద అయితే కూర్చున్నానండి. ఇలా అయితే ఒక ఒక మోకాలతోనైతే సపోర్ట్ తీసుకొని అయితే గుంజుతున్నాను. ఇందాకైతే చైర్లో కూర్చొని అస్సలు గుంజరాలేదు, ఇప్పుడైతే ఓకే. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళ మా నాయనమ్మ పడుకునే మంచం. గుంజడం అయితే అయిపోయిందండి. ఇక మా అమ్మ అయితే లాస్ట్కు ముడేస్తుంది. నవారాలు తినాక ఒక సెంటిమెంట్ అయితే ఉందండి. ఏంటంటే అది నవారా ఎవరైతే అల్లుతారో అంటే గట్టిగా గుంజుతారో వాళ్ళైతే కంప్లీట్ అయ్యాక అలా కూర్చోవాలి కూర్చోవాలి లేదా పడుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ అట్లా కూర్చోవాలి. అదైతే సెంటిమెంట్ అంట. ఎప్పుడు అల్లినా కూడా మా అమ్మ నన్నే కూర్చోమంటది.
ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.